Hi friends, Telugudesk ఛానల్కు స్వాగతం. టాలీవుడ్లో కొత్త సినిమాలు, కొత్త టాలెంట్ ఎప్పుడూ ఆసక్తి రేకెత్తిస్తాయి. ఇప్పుడు అందరి దృష్టి నిహారిక NM మీదే ఉంది.
మహేష్ బాబా AD? Okay.
Bro, I've decided to learn singing this year, bro. New year, new. Okay, service here.
You know when someone calls you and you miss their call by mistake, by like 0.2 seconds, like you're seeing the call, but missed
Bunny Vasu సమర్పణలో ప్రియదర్శి హీరోగా నటిస్తున్న మిత్రమండలి సినిమా త్వరలో విడుదల కానుంది. ఈ సినిమాలో హీరోయిన్గా నిహారిక తన కామెడీ టైమింగ్, నటనతో ట్రైలర్లోనే ప్రేక్షకుల మనసు దోచుకుంది. జాతిరత్నాలు తరహాలో సాగే ఈ మూవీ ట్రైలర్ సోషల్ మీడియాలో భారీ బజ్ క్రియేట్ చేసింది. నిహారిక ఎవరు? సోషల్ మీడియా స్టార్ నుంచి సినిమా హీరోయిన్గా ఆమె జర్నీ ఎలా సాగింది? రండి ఈ వీడియోలో చూద్దాం. నిహారిక NM పేరు సోషల్ మీడియాలో చెబితే ఎవరికీ కొత్త కాదు. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో ఆమె కామెడీ వీడియోలు, ఫన్నీ రీల్స్కు కోట్లాది వ్యూస్ వస్తాయి. చెన్నైలో జన్మించి బెంగళూరులో పెరిగిన నిహారిక ఇంజనీరింగ్, ఎంబీఏ పూర్తి చేసింది. కాలేజీ రోజుల నుంచే యూట్యూబ్లో వీడియోలు చేస్తూ లివింగ్ అలోన్ 101 రీల్తో ఒక్కసారిగా స్టార్డమ్ సాధించింది. ఈ వీడియో 2 నెలల్లో ఆమె ఫాలోవర్స్ను 1,00,000 నుంచి 10 లక్షలకు పెంచింది. ఇంగ్లీష్, తమిళ యాస కలగలిపిన ఆమె డైలాగ్ డెలివరీ సిగ్నేచర్ స్టైల్. 5 భాషల్లో ఫ్లూయెంట్గా మాట్లాడే నిహారిక పాన్ ఇండియా ఆడియన్స్ను సులభంగా ఆకట్టుకుంది. నిహారిక కామెడీ రీల్స్కు బాలీవుడ్ సూపర్ స్టార్స్ కూడా ఫిదా. మహేష్ బాబు, యష్, అజయ్ దేవగన్, షాహిద్ కపూర్ లాంటి స్టార్స్ తమ సినిమాల ప్రమోషన్స్ కోసం నిహారికతో రీల్స్ చేశారు. హాలీవుడ్ స్టార్ టామ్ క్రూజ్ నటించిన Mission Impossible Dead Reckoning Part 1 promotion కార్యక్రమానికి నిహారికను స్పెషల్గా ఆహ్వానించారు. అంతేకాదు, కేన్స్ ఫిలిం ఫెస్టివల్ 2024లో రెడ్ కార్పెట్ పై నడిచిన తొలి దక్షిణ భారతీయ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా చరిత్ర సృష్టించింది. ఆమె ఫాలోవర్స్ కౌంట్ ఇప్పుడు యూట్యూబ్లో 2 మిలియన్లకు పైనే, ఇన్స్టాగ్రామ్లో 3 మిలియన్లకు పైకి చేరింది. బన్నీవాసు సమర్పణలో ప్రియదర్శి హీరోగా నటిస్తున్న మిత్రమండలి సినిమాతో నిహారిక టాలీవుడ్లో హీరోయిన్గా ఎంట్రీ ఇస్తుంది. ఈ కామెడీ ఎంటర్టైనర్ ట్రైలర్ జాతిరత్నాలు స్టైల్లో సాగుతూ సోషల్ మీడియాలో #మిత్రమండలి, #నిహారిక NM buzz create చేసింది.
ఇఫ్ నేను చేసిన ఏ రీల్ మీరు ఎప్పుడైనా చూసున్నా, thank you. అదంతా it started because of Brahmanandam గారు. అండ్ He is truly my inspiration.
Niharika comedy timing, expressions ట్రైలర్లో హైలైట్. ఈ సినిమా 2025 నవంబర్లో రిలీజ్ కానుంది. అంతేకాదు, అల్లరి నరేష్ హీరోగా తెరకెక్కుతున్న ఆల్కహాల్ మూవీలో కూడా నిహారిక హీరోయిన్గా కనిపించనుంది. చిన్న చిన్న సంఘటనలను సరదాగా, రిలేటబుల్గా చూపించే నిహారిక కామెడీ స్టైల్ ఆమె success secret. Body shaming, negative comments ఎదుర్కొన్నా వాటిని పక్కన పెట్టి సోషల్ మీడియా స్టార్గా ఎదిగింది. 5 భాషల్లో ఫ్లూయెన్సీ, రిలేటబుల్ కంటెంట్తో పాన్ ఇండియా ఆడియన్స్ను ఆకట్టుకుంది. ఇప్పుడు మిత్రమండలి, ఆల్కహాల్ సినిమాలతో సినీ రంగంలోనూ సత్తా చాటనుంది. సోషల్ మీడియాలో నిహారిక మిత్రమండలి ట్రైలర్కు ఫ్యాన్స్ ఫిదా. Niharika comedy timing super, social media నుంచి సిల్వర్ స్క్రీన్కు గ్రాండ్ ఎంట్రీ అంటూ కామెంట్స్. #NiharikaNM Mitramandali, #TollywoodNewStar trend అవుతున్నాయి. ఆమె సినిమా ఎంట్రీ టాలీవుడ్లో కొత్త టాలెంట్కు ఊపిరి పోస్తుందని విశ్లేషకులు అంటున్నారు.
October 16th థియేటర్స్కి. ఇక్కడ అరవడం కాదు, అక్కడ అరవండి please.
Friends, Niharika NM social media star నుంచి మిత్రమండలి హీరోయిన్గా జర్నీ గురించి ఏమనుకుంటున్నారు? ఆమె కామెడీ టైమింగ్, నటన ఎలా ఉంది? మిత్రమండలి సినిమా సక్సెస్ అవుతుందా? కామెంట్స్లో మీ ఆలోచనలు షేర్ చేయండి. ఇలాంటి సినీ అప్డేట్స్ కోసం మా telugudesk ఛానల్ను Subscribe చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరో వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకొస్తాం. Stay tune.